ఎట్టా వద్దురా పెళ్లి? నీకు వంట చేయడం వచ్చా? ఇలా నేను కిట్టి పార్టీకి వెళ్తే వంట ఎవరు చేసి పెడుతున్నారు అనుకున్నావు? నాకు మా ఆయన చేసి పెడుతున్నాడు. యూట్యూబ్ లో వీడియోస్ తీయడం వచ్చా? కెమెరా ఎక్స్పీరియన్స్ ఉందా? యాక్టింగ్ ఎక్స్పీరియన్స్ ఉందా? రీల్స్ ఎక్స్పీరియన్స్ ఉందా? జస్ట్ ఉద్యోగంకి వెళ్ళి డబ్బులు సంపాదించేస్తే పెళ్లి ఎట్టవుతాయి? ఆ రోజులు కాదు ఇప్పుడు. 20 ఏళ్ల నుంచి మా ఆయనకి ఇవన్నీ నేను నేర్పించుకు రాబట్టే ఇట్లా ఉంది లైఫ్. అందరికీ నాలాంటి మంచి వైఫ్లు దొరకరు, ఓకేనా? ఆలోచించుకో. విను జాను, వాడేం మాట్లాడుతున్నాడు?
ఫోన్ ఏంటి, నేను మాట్లాడతా వాడితో.
జాను.
ఏంట్రా నీ బాధ? అయినా బావిలోకి దూకొద్దు దూకొద్దు అంటే దూకుతా అంటున్నావు. దూకిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ తెలుసుకోరా. రే, పెళ్లి అని వాళ్ళకి తెలుసురా పెయిన్ ఏంటో. అమ్మ నాన్న దగ్గర ఉంటా ఆనందంగా ఉంటావు. పెళ్లి పెళ్లి ఏంట్రా? పెళ్లి చేసుకో చచ్చిపోతావా? పెట్టాను ఫోన్ ముందు.
ఎందుకు జాను మా తమ్ముడంటే నీకు అంత కోపం? ఎప్పుడు అరుస్తా ఉంటావు వాడిని.
కోపం నీకు వాడి మీదలా అనిపిస్తుందా? నీకు అర్థం కాలేదా?
అర్థమైనా కూడా అర్థం చేసుకోదలుచుకోక అర్థం కానట్లు బిహేవ్ చేయబట్టే నేను హ్యాపీగా ఉన్నా. నీకు అర్థమైందా అది? 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఎక్కడ? నాతోనా నీ ఆటలు?